అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. కార్తీక మాసం విశిష్టతను తెలియజేస్తూ పునీతమైన కథల యొక్క పరంపరలో మరో అద్భుతమైన ఇతిహాసాన్ని తెలుసుకుందాం. ఈరోజు మనం శ్రీ మహావిష్ణువు ద్వారపాలకులైన జయ మరియు విజయలు వారి పుణ్యజన్మల కథలు విచారించుకుందాం. ఈ కథ మనకు భక్తి మార్గంలో నడిపించే ఎన్నో సూత్రాలను అందిస్తుంది. మరి చారిత్రక సంఘటనలు వివరంగా తెలుసుకుందామా? జయ మరియు విజయులు వారి పూర్వజన్మలో తృణబిందుడి కుమారులుగా జన్మించారు. దేవహూతి మరియు కర్దమ ప్రజాపతులకు కలయిక వల్ల వీరిద్దరూ ప్రసిద్ధ భక్తులుగా వెలసి విష్ణుభక్తి మం విష్ణుభక్తి మరియు మంత్రార్జితులు, వేదవిధులుగా పేరు పొందారు. అష్టాక్షరి మంత్రాన్ని జపించి వీరు శ్రీ మహావిష్ణువు యొక్క సాక్షాత్కారం పొందారు. పరమ భక్తులుగా వారు యజ్ఞాల్లో నిపుణులుగా, ప్రజ్ఞావంతులుగా ఉన్నారు. రాజు మరుత్తు వీరిని ఆహ్వానించి గొప్ప యజ్ఞాన్ని నిర్వహింపజేశాడు. ఈ యజ్ఞం విజయవంతంగా పూర్తయిన తర్వాత మర్తుడు ఇచ్చిన దక్షిణను పంచుకునే విషయంలో వీరిద్దరి మధ్య తగాదా వచ్చింది. ఈ కోపం పరస్పర శాపాలకు దారితీసింది. జయుడు విజయుణ్ణి మొసలిగా అవ్వమని శపిస్తే దానికి ప్రతి ప్రతిగా జయుడు ఏనుగు అవ్వమని విజయుడు శపించాడు. తమ శాపాలు తెలుసుకుని వారు విష్ణువును ఆశ్రయించారు. శ్రీ మహావిష్ణువు ఈ శాపాలు సత్యంగా ఉండనిచ్చి గండకీ నది దగ్గర మకర మకర మరియు గజ రూపాల్లో పుట్టాలని ఆదేశించారు. అయితే వారి భక్తి మరియు అచంచలమైన విశ్వాసం వల్ల వైకుంఠ ప్రాప్తి కలిగి వారిరువురు విష్ణు సేవలో మునిగి తేలారు. ఈ కథ మనకు చెప్పేది ఏమిటంటే, మనము శ్రద్ధ మరియు భక్తితో శాపాలను కూడా ఆశీర్వాదాలుగా మార్చుకోవచ్చు. సనాతన ధర్మంతో ఉన్న భక్తి మార్గంలో ఎంతో అద్భుతాలు అద్భుతాలు జరుగుతాయి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. ఓం నమః శివాయ.